అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ఇంకా 2 రోజుల సమయం మాత్రమే ఉంది పోలింగ్కి. ఈ 2 రోజుల్లో ఏం జరిగే అవకాశం కనిపిస్తుంది? ఎలాగైనా గెలిచి తీరాలి, భయపెట్టో బామాలో ఓట్లు తమకు అనుకూలంగా వేయించుకోవాలని చెప్పి పార్టీలన్నీ చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ 2 రోజులు ఏం జరిగే ఛాన్స్ ఉంది సార్?
ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపైన, ఆంధ్రప్రదేశ్లో రేపటి ఎన్నికలపైన ఒక్క రెండు తెలుగు రాష్ట్రాల దృష్టే కాదు, దేశ విదేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళు, దేశ ప్రజలందరి దృష్టి ఉందన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఎన్నిక అంటే యుద్ధం. ఇక్కడ నాయకులు కూడా చేస్తున్న ప్రసంగాలు కూడా మనం చూసాం. ఏది కురుక్షేత్రం అంటాడు ఒక ఆయన, పద్మవ్యూహం అంటాడు ఇంకొక ఆయన, ఇంకొక ఆయన నేనే అర్జునుడిని అంటాడు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇది యుద్ధ వాతావరణం నెలకొందనమాట. సరే, ప్రలోభాలు కూడా విపరీతంగా ఇప్పుడు ఈ 3 రోజుల్లో మనం చూసాం. మద్యం ఏరులై పారిస్తున్నారు. గోవా మద్యం ఎక్కడ చూసినా అదే దొరుకుతుంది. ఓటుకు 3000 అంటున్నారు, 5000 అంటున్నారు. నెక్స్ట్ కూపన్లు, ఎక్కడ చూసినా కూపన్లు అనమాట.
అంటే ఆ కూపన్ తీసుకెళ్ళి ఎక్కడ ఇవ్వాలి?
అంతే కదా, కూపన్ తీసుకెళ్తే డబ్బులు ఇస్తారనమాట. పోస్టల్ బ్యాలెట్లో కూడా ఎలా బేరాలు సారాలు సాగాయో మనం చూసాం. ఏది ఓటేసి ఫోటో తీసి కనుక వాట్సాప్లో పెడితే వెంటనే అకౌంట్లో పడిపోవటం. దానిపైన ఈసీ కూడా సీరియస్ అయ్యారు. ఉద్యోగుల అకౌంట్స్ కూడా నేను తనిఖీ చేస్తానని కూడా అన్నాడు, జీపేలో ఏమైనా పడ్డా కూడా. ఒకవైపు ఈసీ ఎంత స్ట్రిక్ట్గా చూసినా వీళ్ళ యొక్క గజకర్ణ గోకర్ణ విద్యలు మామూలే అన్నమాట. అటు ప్రలోభాలు, ఇటు వేధింపులు, దాడులు, దౌర్జన్యాలు కూడా పెరిగిపోయిన స్థితిలో ఈ 3 రోజులు క్రూషియల్. ముఖేష్ కుమార్ మీనా కూడా అదే అన్నారు, ఈ 3 రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి అధికార యంత్రాంగం అంటూ. మరి రేపు ఈ 2 రోజుల్లో ఏం జరుగుద్దో చూడాలి.
చూడాలి సార్. ఇంకొకటి సార్, పోలింగ్ సమయం చాలా దగ్గరగా ఉన్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో యాజ్ ఎ సీనియర్ జర్నలిస్ట్ పొలిటికల్గా మీరు చాలా దగ్గరగా చూస్తూ ఉంటారు అన్ని పార్టీల్ని. మీకేమనిపిస్తుంది, పబ్లిక్ మూడు ఎటువైపు ఉందని మీకు అనిపిస్తుంది?
డిసైడెడ్. ప్రజల నాడి ఇప్పటికే తెలిసిపోయిన పరిస్థితుల్లో ఇప్పుడు కొత్తగా మారే ప్రజాభిప్రాయం ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలన, చంద్రబాబు 5 ఏళ్ల పరిపాలన, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ప్రజలు బేరీజు వేసుకుని ఓటు ఎటు వేయాలో ఇప్పటికే డిసైడ్ అయిపోయారు. ఎందుకంటే ఇంకా ఈ 2-3 రోజుల్లో జరిగే అద్భుతాలేమీ లేవు. ఒకవేళ డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసినా, ప్రలోభాలు పెట్టినా, కుక్కర్లు ఇచ్చినా, ఫ్లాస్కులు ఇచ్చినా అదంతా తీసుకుంటారు. వాళ్ళు వేయాల్సిన వాళ్ళకి ఓటేస్తారు. వీళ్ళు 3000 ఇస్తే వాళ్ళు 1000 ఇస్తారు.
కానీ 1000 ఇచ్చారని వేయకుండా ఏమీ ఉండరు. ఒకవేళ 3000 ఇచ్చారు కాబట్టి ప్రమాణం కూడా చేయించుకున్నారు, దేవుడి దగ్గర ప్రమాణం చేయించారు కాబట్టి కట్టుబడే అమాయకత్వం కూడా ఉంటుంది.
అయితే సంక్షేమము, అభివృద్ధి ఈ రెండు కూడా మా ప్రభుత్వ హయాంలో జరిగాయని చెప్తున్నారు. చాలామంది ప్రతిపక్ష నాయకులు అధికార పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసే విమర్శ కేవలం డబ్బులు పంచుకుంటూ పోయారు, సంక్షేమం మీద దృష్టి పెట్టారు, అభివృద్ధి చేయలేదు అని చెప్పేసి ఒక విమర్శ ఉంది. ఇదే ప్రశ్నని ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో దానికి సమాధానం చెప్పారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నేను అభివృద్ధి ఎందుకు చేయలేదు అనుకుంటున్నారు? నేను ఈ సీపోర్ట్లు ప్రస్తుతం కడుతున్నాం, భోగాపురం లాంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు కడుతున్నాము. సో పారిశ్రామికవేత్తలు చంద్రబాబు గారి హయాంలో రాని వాళ్ళు కూడా మా ప్రభుత్వంలో వచ్చి పెట్టుబడులు పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. సో నాడు నేడుతో విద్యని ఏ విధంగా ముందుకు తీసుకుపోతున్నామో, స్కూల్ అభివృద్ధి చేస్తున్నాము, ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాము, ఇలా ఈ అభివృద్ధి అంతా కళ్ళ ముందు కనిపించడం కేవలం ప్రతిపక్ష పార్టీలు ఒక సైడ్ ఉన్నటువంటి మీడియా దుష్ప్రచారం చేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడారు. ఇది అభివృద్ధి కాదా అన్నారు. ఏమంటారు మీరు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సింది ఆయన చెల్లెలకి. ఇప్పుడు ఆ ఛానల్ ఇంటర్వ్యూలో కూడా వేరే వాటిల్లో కూడా ఆయన పైన విమర్శలు చేస్తుంది. ఇప్పుడు మీరు చెప్పిన అభివృద్ధినే ఆమె టార్గెట్ చేస్తుంది. మొత్తానికి నిన్నటి మీరన్న ఈ అభివృద్ధి కాన్సెప్ట్ తీసుకున్న దానికి మనకు అర్థమవుతుంది ఏంటంటే బొమ్మ పడింది, జగన్మోహన్ రెడ్డికి బొమ్మ కనపడుతుంది అన్నమాట. ఎలా ఇన్నాళ్ళు మరి నేను అభివృద్ధి చేశాను అని చెప్పలేదే, ఇప్పుడు ఈ ఫైనల్ స్టేజ్లో 2 రోజులు ఎలక్షన్ ఉందనంగా నేను ఈ గట్టా ఈ గట్టా అని ఇప్పుడు ఎలా అంటున్నారు? ఈ మాటలు గత 4-3 ఏళ్ల నుంచే కనుక చెప్పుకుంటూ వస్తే, ఏది మేమంతా సిద్ధం సభల్లో, సిద్ధం సభల్లో నేను ఇది కట్టాను అని చెప్పుకుంటా వస్తే ఇక్కడ రోడ్డు వేసాను చూడండి అంటూ ఏ విధంగా అయితే గతంలో యువగళంలో నారా లోకేష్ లేకపోతే చంద్రబాబు వీళ్ళంతా సెల్ఫీ ఛాలెంజ్లు చేసేవాళ్ళు. అప్పుడు ఆ సెల్ఫీ ఛాలెంజ్లకు వెంటనే ఈయన కనుక తిరగొట్టినట్టయితే, కౌంటర్ ఇచ్చేసినట్లయితే, మేము కియా తెచ్చాము నువ్వేం తెచ్చావు అని చెప్పి వాళ్ళు సెల్ఫీ ఛాలెంజ్లు చేశారు. అప్పుడే నేను ఇదిగో ఈ పరిశ్రమ తెచ్చాను అని ఈయన కూడా ఒక సెల్ఫీ ఛాలెంజ్ చేశాడు అనుకో, నీకు సరిపోయేది. ఏది అగ్ని అస్త్రం మీదకి వారుణాస్త్రం టప టప కొట్టుకునే 2 బాణాలు కింద పడిపోయాయి.
ఓకే, ప్రజలకు వాస్తవాలు అంటే తెలిసే అంటారు.
అదే కాదు, ఇప్పుడు నేను పెట్టుబడులు తెచ్చాను, నేను పరిశ్రమలు తెచ్చాను అంటున్నారు కదా, అప్పుడు రాని పరిశ్రమలు కూడా ఇప్పుడు వచ్చాయంటున్నారు కదా, చెప్పండి ఎక్కడ ఏ పరిశ్రమలు మీరు తెచ్చారు అనేది ఆయన లిస్ట్ ఇవ్వాలా?
ఓకే
ఆయన పరిశ్రమల శాఖ మంత్రి.
ఓకే. సో మెడికల్ కాలేజీలు ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజీ కూడా కడుతున్నామని చెప్పి.
వద్దాం ముందు పరిశ్రమల సంగతి. వాళ్ళు చెప్తుంది ఏంటి, పరిశ్రమలు పోగొట్టిన పరిశ్రమల లిస్టు మొత్తం చదువుతున్నారు. ఏంటి వరుస పెట్టి Kia auxiliary industries, Franklin Templeton, Lulu, HSBC, వరుస పెట్టి వాళ్ళు లిస్టు చదువుతున్నారు. ఇన్ని లక్షల కోట్ల రూపాయలు అనేటువంటి పెట్టుబడులు వెళ్ళిపోయాయి. అమర్ రాజాని తెలంగాణకి తరిమేశాడు, జాకీని తెలంగాణకి తరిమేశాడు. వాళ్ళు అన్ని పేర్లతో సహా చెప్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన పరిశ్రమల మంత్రి కానీ ఇప్పటి వరకు మేము తెచ్చిన పరిశ్రమలు ఇవి అని చెప్పుకున్న దాఖలాలు లేవు.
ఓకే.
ఇప్పుడు మెడికల్ కాలేజీలు అంటున్నారు. మెడికల్ కాలేజీలు ఇవాళ కొత్తగా తెచ్చేదేముంది? 17 మెడికల్ కాలేజీలు తెచ్చానన్నాడు, కానీ అక్కడ ఇవాళ ప్రారంభమైంది 3 మెడికల్ కాలేజీలే. అవి కూడా ఇవాళ వాటికి శాశ్వత భవనాలు లేవు, అక్కడ కావాల్సినటువంటి ఫ్యాకల్టీ లేదు. ఇప్పుడు మెడికల్ కాలేజీలు తెచ్చినంత మాత్రాన అది అభివృద్ధి కాదు కదా. వైద్యం ఇవాళ ఎంత అభివృద్ధి చెందింది.
ఓకే.
ఒకవైపు నిన్న చంద్రబాబు ఏమంటున్నాడు, అరకు ఏజెన్సీలో ప్రచారం చేస్తూ పక్కన ఆమె అరకు పార్లమెంట్ అభ్యర్థిని పెట్టుకుని మళ్ళా డోలీలు అంటున్నాడు. మీరు వైద్యం కోసం డోలీల్లో వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది, రోడ్లన్నీ గుంతలమయమైపోయాయి, కొండల్లో ఉన్నటువంటి గిరిజనుల్ని హాస్పిటల్కి తెచ్చేది
సార్, ఈ డోలీలు మోసుకెళ్ళేది గత కొన్ని దశాబ్దాలుగా ఉంది కదా సార్. అది వాళ్ళ పరిస్థితుల్లో మార్పు ఎక్కడ రావట్లా.
అంటే తను ఏమంటున్నాడు, నేను ఒక ద్విచక్ర అంబులెన్సులు తీసుకొచ్చాను, నేను నా హయాంలో ద్విచక్ర అంబులెన్సులు తీసుకొచ్చి ఎక్కడైతే రోడ్డు మార్గం లేని చోట ఆ ద్విచక్ర అంబులెన్సుల్లో మెయిన్ రోడ్డుకి తీసుకొచ్చి అక్కడి నుంచి 104, 108 మీద తీసుకువెళ్ళే పరిస్థితి తెచ్చినప్పుడు అప్పుడు వైద్యం గిరిజనులకు ఎలా అందింది, ఇప్పుడు వైద్యం గిరిజనులకు ఎలా అందింది అంటూ ఆయన ఏమంటున్నాడు, నేను ఇచ్చిన స్కీములన్నీ రద్దు చేశారు అని స్పష్టంగా రద్దు చేసిన స్కీముల గురించి చెప్తున్నారు.
ఓకే.
ఇప్పటిదాకా 130 సార్లు బటన్ నొక్కాను, బటన్లే గెలిపిస్తాయి అనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కొత్తగా స్టీల్ ప్లాంట్ కడుతున్నాను, భోగాపురం ఎయిర్పోర్ట్లు కడుతున్నాను, లేకపోతే ఇంకో 3 పోర్ట్లు కడుతున్నాను. చెల్లి షర్మిలే అంటోంది కాకినాడ సీ పోర్టు అదానికి అమ్మేశాడు అంటోంది, కృష్ణపట్నం సీ పోర్టు బెదిరించి తరిమేశాడు అని అంటున్నారు. వీటికి సమాధానం చెప్పాలి కదా ఎవరు?
కోర్టులో.
Jaganmohan Reddy.
Okay.
Kadapa steel plant మరి నాన్న హయాంలో తీసుకొచ్చింది, ఇంతవరకు నువ్వు ఎందుకని శంకుస్థాపనల మీద శంకుస్థాపనలు చేస్తున్నావు, అక్కడ పనేదని అడుగుతాను. ఇప్పటికి ఎంతమంది కంపెనీలు మార్చావని ఎవరు నిలదీస్తున్నారు?
చెల్లెలు.
షర్మిల నిలదీస్తుంది.
ఓకే.
అసలు ఇక్కడ ఉన్న Kadapa MP Avinash Reddy steel plant గురించి ఏ రోజన్నా పార్లమెంట్లో మాట్లాడాడా అని నిలదీస్తోంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి ఏంటంటే చివర్లో అది కూడా
అంటే ఫిషింగ్ హార్బర్స్ తీసుకొచ్చాము, తర్వాత ఇండస్ట్రియల్ కారిడార్స్ కడుతున్నాము. ఇప్పుడు వరకు మేము సంక్షేమం మీద ఎక్కువగా ప్రత్యేక దృష్టి ఎందుకు పెట్టామంటే పేదలు, కడు పేదరికంతో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు కొంత పైకి తీసుకురావాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ 5 ఏళ్ళు అది చేశాము, ఇక నెక్స్ట్ 5 ఏళ్ళు పూర్తిగా అభివృద్ధి మీదే మేము దృష్టి పెడతామని చెప్పేసి అంటూ ఉన్నారు.
ఒక్క ఛాన్స్ అడిగాడు, కాళ్ళు గడ్డాలు పట్టుకున్నాడు, బుగ్గలు పట్టుకుని బతిమలాడాడు, ఇచ్చారు. ఇచ్చిన దాన్ని ఎంత నిలబెట్టుకున్నారు. ఇప్పుడు ఆయన ఏంటి, వాయు వేగంతో అభివృద్ధి అన్నాడు. వాయు వేగంతో అభివృద్ధి, వాయు వేగంతో విధ్వంసమా? ఇతను చేసింది వాయు వేగంతో విధ్వంసం అని చెప్పి చంద్రబాబు తెలుగుదేశం బలంగా తీసుకువెళ్ళిపోతున్న పరిస్థితుల్లో కళ్ళ ముందు జగన్మోహన్ రెడ్డి సృష్టించిన విధ్వంసం ఉంది.
ఓకే.
ప్రజావేదిక విధ్వంసం నుంచి ప్రారంభమైనటువంటి విధ్వంసకాండ ప్రతి చోట అభివృద్ధిని ఏం చేశారు? ధ్వంసం చేశారు, పెట్టుబడులు తరిమేశారు. 25 లక్షల ఇళ్ళు కడతానన్నాడు, కట్టాడా? నిన్నగాక మొన్న రాజ్నాథ్ సింగ్, మోడీ ఏమంటున్నారు, మేము హౌసింగ్ ఫర్ ఆల్ స్కీమ్లో 22 లక్షల ఇళ్ళు ఇస్తే 2 లక్షల ఇళ్ళు కట్టలేదు అన్నారు.
దానికి సమాధానం ఎవరు చెప్పాలి?
ఓకే.
ఇప్పుడు ఇళ్ళు గడితే పేదలకి సొంతిల్లు ఏర్పడితే జీవన ప్రమాణాలు పెరుగుతాయి, పొదుపు పెరుగుతుంది, అద్దె ఆదా అవుతుంది. అది కదా హౌసింగ్ ఫర్ ఆల్ యొక్క లక్ష్యం.
ఓకే.
ఇప్పుడు అన్నా క్యాంటీన్లు మూసేశాడు, జీవన ప్రమాణాలు నేను పెంచానంటే అన్నా క్యాంటీన్ ద్వారా ఇవాళ కూలీకి వెళ్ళేటటువంటి వ్యక్తి, ఉపాధి హామీ కూలీకి చేసుకునేవాడు, భవన నిర్మాణ కార్మికుడు అక్కడికి వెళ్ళి 5 రూపాయలకి అన్నం తినేవాడు, వచ్చిన కూలీతో తన బిడ్డ చదివించుకునేవాడు.
ఓకే. ఓకే.
అలాంటి అన్నా క్యాంటీన్లు మూసేసిన పరిస్థితుల్లో నేను జీవన ప్రమాణాలు పెంచానంటే నేను 130 సార్లు బటన్ నొక్కానంటారు. 130 సార్లు మీరు బటన్ నొక్కితే 130 స్కీములు ఆయన రద్దు చేశారని వాళ్ళు లిస్ట్ చదువుతున్నారు.
ఓహో.
ఇప్పుడు విదేశీ విద్య అనేది ఉంది. విదేశీ విద్య ద్వారా అంబేద్కర్ పేరు పెట్టారు. అంబేద్కర్ పేరు తీసేసి జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకున్నారు. ఇవాళ జగనన్న భూ హక్కు చట్టం అని ఒకటి తీసుకొచ్చారు. అది కాస్త ఆయన మెడకు చుట్టుకుంది.
అవును.
ఏది అది? జగనన్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కాదు, అది ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అంటూ వరుస పెట్టి ఎక్కడెక్కడ భూములు ఏ విధంగా కబ్జాలు చేశారో, ఏ విధంగా భూములు ప్రభుత్వ భూములు వేలం వేసి అమ్మేశారో స్పష్టంగా లిస్ట్ ఇస్తున్నారు.
ఓకే.
ఒక్క విశాఖపట్నంలోనే 25,000 కోట్ల విలువైన భూములు అమ్మేశారు.
ఓకే.
ఎవరి? ప్రభుత్వ భూములు. ఒక్క విశాఖపట్నంలోనే 40,000 కోట్ల విలువైన భూములు జగన్మోహన్ రెడ్డి ఆయన బినామీలు వాళ్ళందరూ ఆక్రమించుకున్నారని చెప్పి వరుస పెట్టి లిస్టు చదువుతున్నారు. దసపల్లా భూములు 1,500 కోట్లు, రేడియంట్ భూములు 1,000 కోట్లు, కూర్మన్నపాలెం భూములు 500 కోట్లు.
ఓకే.
ఇలా భూ కబ్జాలు కనపడుతున్న పరిస్థితుల్లో మళ్ళా నేను విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తాననేసరికి జనం బెంబేలెత్తి
ఓకే. చేసిన అభివృద్ధి ఏమీ అసలు కనిపించట్లేదని చెప్పేసి అంటున్నారు. కానీ చాలామంది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పేది కూడా మేము చేసినటువంటి అభివృద్ధిని చూపించే వాళ్ళు ఎవరు లేకుండా పోయారు. ఒక సెక్షన్ ఎక్కువ.
చూపించేవాళ్ళు ఎందుకు లేరు? తెలంగాణ మాజీ మంత్రులు చాలా బాగా చూపించారు. కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్.
<laughs>
మనం విన్నాం ఏమని, డబల్ రోడ్ వస్తే తెలంగాణ, సింగిల్ రోడ్ వస్తే ఆంధ్రప్రదేశ్. అదా జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి?
ఓకే.
వాయు వేగంతో ఆయన సింగిల్ రోడ్లు వేసారా, లేకపోతే రోడ్లన్నీ గుంతలమయమా? కేటీఆర్ ఏమన్నాడు, ఒకసారి ఇక్కడ ఉన్న తెలంగాణ ప్రజల్ని ఏపీ రోడ్ల మీద తిప్పి తీసుకొద్దాం, మాకు ఓట్లే ఓట్లు అన్నాడు.
ఓకే.
ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా, కేసీఆర్ ముఖ్యమంత్రిగా, హరీష్ రావు, కేటీఆర్ మంత్రులుగా అన్న మాటలు అన్నమాట.
ఓకే. ఓకే.
వాళ్ళిద్దరూ సన్నిహితులే కదా, వాళ్ళిద్దరూ ఒకళ్ళకొకళ్ళు ఇచ్చిపుచ్చుకునే వాళ్ళే కదా. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ ఎలా అధోగతి పాలైందో, పొరుగు రాష్ట్రం మంత్రులు అవహేళన చేసిన పరిస్థితుల్లో నేను వాయువేగంతో అభివృద్ధి చేశానంటే ఆ రోజు ఎందుకు చెప్పలేదు?
ఓకే.
వాళ్ళు చేసిన ఆ విమర్శలకు మీరు ఎందుకని ధీటుగా సమాధానం చెప్పలేకపోయారు? కేసీఆర్ ఏమన్నారు? గతంలో ఆంధ్రాలో ఎకరం అమ్మితే ఇక్కడ 10 ఎకరాలు వచ్చేదన్నాడు. అది తిరగబడింది ఇప్పుడు తన పరిపాలనలో.
అవును.
ఇప్పుడు తెలంగాణలో 1 ఎకరం అమ్ముకోండి, పోయి ఆంధ్రాలో 10 ఎకరాలు కొనుక్కోండి అన్నాడు.
అవును.
ఇదేనా జగన్మోహన్ రెడ్డి వాయువేగంతో చేసిన అభివృద్ధి?
ఓకే.
భూముల విలువలు ఎలా పతనమయ్యాయో 5 ఏళ్లలో కేసీఆర్ కామెంట్సే చెబుతున్నాయి.
ఓకే.
రోడ్లు ఎలా గుంతలమయమయ్యాయో ఆంధ్రప్రదేశ్లో హరీష్ రావు, కేటీఆర్ వ్యాఖ్యలే చెబుతున్నాయి. అక్కడ టీచర్లను కూడా లోనేస్తున్నారు అన్నాడు. అక్కడ ఉన్నది 2 గంటలు మాత్రమే కరెంట్ అన్నాడు. మేము 24 గంటలు కరెంట్ ఇస్తున్నాం అన్నాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎందుకని తిప్పికొట్టలేకపోయారు?
సార్ ఇప్పుడు ఓకే.
అదే రోజు కనుక జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి 24 గంటలు తెలంగాణలో కాదు కరెంటు నేను ఇస్తున్నాను, 24 గంటలు కరెంటు అని ఎందుకు అనలేకపోయారు?
సో సంక్షేమం ఫుల్లు, అభివృద్ధి మాత్రం నిల్లు అని చెప్పి కొంతమంది చెప్తున్నారు. ఈ సంక్షేమం ఫుల్లు, 130 సార్లు బట్టలు నొక్కారు, 2 లక్షల కోట్లకు పైగా వాళ్ళ ఖాతాల్లో జమ చేసిన పరిస్థితి. వాళ్ళందరూ ఓట్లు వేరంటారా? ఓట్లు వేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంత అనుకూలమైన పరిస్థితి రాదంటారా?
ఇక్కడ సంక్షేమం ఫుల్లు, అభివృద్ధి నిల్లు అని కాదు, అసలు పాలన నిల్లు. ఇక్కడ పరిపాలన నిల్లు అయిపోయింది. నీకు ఆంధ్రప్రదేశ్ అస్తవ్యస్తం కావడానికి ప్రధాన కారణం ఏంటంటే గవర్నెన్స్. గుడ్ గవర్నెన్స్ అనేది కాస్త ఏమైపోయిందంటే జీరో గవర్నెన్స్ అయిపోయింది, మైనస్ గవర్నెన్స్ అయిపోయింది. ముఖ్యమంత్రి సెక్రటేరియట్కి వెళ్ళటం లేదు, సెక్రటేరియట్నే తన ఇంట్లో పెట్టుకోవాలని చూశారు తాడేపల్లి ప్యాలెస్లో. ఈయన సెక్రటేరియట్కి వెళ్తే అక్కడ ఒక వాతావరణం ఏర్పడుతుంది. ముఖ్యమంత్రి వచ్చాడంటే అక్కడ ఉద్యోగుల్లో వాళ్ళ యొక్క నిబద్ధత, అక్కడ అంతా
తెలంగాణలో కూడా అదే జరిగింది గతంలో.
ప్రజలకు అందుబాటులో లేకుండా పోయారు జగన్మోహన్ రెడ్డి. 5 ఏళ్ల ఆయన పరిపాలనలో ఆయన ప్రజలు వచ్చి నేరుగా సీఎంని కలిసి వినతిపత్రం ఇచ్చేటటువంటి స్వేచ్ఛ కరవడిన పరిస్థితుల్లో ఇవాళ జగన్మోహన్ రెడ్డి స్వయం కృతాపరాధాలు ఆయనకి ఈ పరిస్థితికి కారణం. ఎందుకంటే ఆయన పార్టీలో ఆయన మీద వ్యతిరేకత, ఆయన కుటుంబంలో ఆయన మీద వ్యతిరేకత, Andhra Pradesh రాష్ట్రంలో వ్యతిరేకత, వీటన్నిటికీ కూడా తను చేసుకున్న స్వయంకృత.
Okay okay yes okay ఓకే సార్, సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేశానని చెప్పి కొన్ని ఉదాహరణలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. నిజంగా అభివృద్ధి జరిగిందా? అభివృద్ధి జరిగితే ప్రజలు డెఫినెట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉంటారు. అది ఉన్నారా లేదనేది మాత్రం పోలింగ్ తర్వాత మనకి జూన్ 4న కూడా తెలుస్తుంది. ఏం జరుగుతుందో చూద్దాం. Thank you very much sir.
నమస్తే.